కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలోనే ప్రజలకు అన్ని రంగాల్లో అభివృద్ధి ఫలాలు పూర్తి స్థాయిలో అందుతున్నాయని రాష్ట్ర పరిశ్రమలు, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో IT park ఏర్పాటు చేయనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ IT park కోసం పెద్దపల్లి, సుల్తానాబాద్ మధ్య ప్రాంతాల్లో స్థలాన్ని గుర్తించి ప్రభుత్వానికి కలెక్టర్ ప్రతిపాదనలు పంపించినట్లు తెలిపారు. పెద్దపల్లిలో బుధవారం నిర్వహించిన ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మంత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గడిచిన రెండేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో పట్టణాల్లో మౌలిక వసతులు గణనీయంగా మెరుగుపడ్డాయని చెప్పారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు రామగుండం నగరపాలక సంస్థ, సుల్తానాబాద్ పురపాలక పరిధిలోని రహదారుల అభివృద్ధి, మురుగు కాలువల నిర్మాణానికి కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం వెచ్చించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, కనీస వేతనాల అమలు బోర్డు చైర్మన్ జనక్ ప్రసాద్, టీజీఆర్పీ సలహాదారులు శశిభూషణ్ కాచే, సారయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సందర్భాల్లో మా సోదరులు విజయరమణారావు గారు చిన్నగా IT రంగానికి సంబంధించిన ఒక పార్క్ను ఏర్పాటు చేయాలని వారు కోరి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పెద్దపల్లి సుల్తానాబాద్ మధ్యలో రాబోయే కాలంలో అతి త్వరలోనే IT రంగానికి సంబంధించిన ఒక పార్క్ని అతి తొందరలో ఏర్పాటు చేసే ఒక కార్యాచరణ తీసుకున్నాం. ఇక్కడ మా దూరం అయిపోయినప్పటికీ పట్టణ వాసులకు సంబంధించి హైదరాబాద్ పట్టణానికి దూరం అయిపోతున్నప్పటికీ ఇక్కడ టాలెంట్ ఉంది, అంటే ఇక్కడ నైపుణ్యత ఉంది, ఇక్కడ స్కిల్స్ ఉన్నాయి. చాలా మందిని కూడా కోరి ఇక్కడ ఒక తీసుకొచ్చే ఒక పాయిలెట్ కూడా అతి త్వరలో కూడా చేపట్టబోతాం. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి భూమికి సంబంధించిన ప్రతిపాదనలు ఎమ్మెల్యే గారు పంపించడం జరిగింది. మరి అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మహిళా సోదరిమణులకు కూడా చిన్న స్థాయి, మధ్య స్థాయి ఉద్యోగ సంకల్పన గురించి కూడా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తామని, ఎందుకంటే ఈ పట్టణం పెద్దపల్లి హెడ్ క్వార్టర్స్ పట్టణానికి సంబంధించిన అంశం, ఇక్కడ ఉపాధి ఇంపార్టెంట్. చాలా మంది ఇక్కడ చదువుతా ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము స్కూళ్ళు స్థాపించినాం.